దేవాది దేవా ప్రభుల ప్రభు రాజుల రాజా హల్లెలూయా. దేవాది దేవా ప్రభుల ప్రభు రాజుల రాజా హల్లెలూయా. నీ రక్తముతో విమోచించి, నీ రక్తముతో సంపాదించి, నీ రక్తముతో విమోచించి, నీ రక్తముతో సంపాదించి, పరలోక రాజ్య ప్రజలతో చేర్చి, పరలోక రాజ్య ప్రజలతో చేర్చి, పరలోక పాటన్ నాకొసగితివి, పరలోక పాటన్ నాకొసగితివి. దేవాది దేవా ప్రభుల ప్రభు రాజుల రాజా హల్లెలూయా. దేవాది దేవా ప్రభుల ప్రభు రాజుల రాజా హల్లె.
దయగల మా తండ్రి, పరిశుద్ధులైన మా ప్రభువా, జీవాధిపతి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామములో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దాసుడు మీ మహిమలో ఉన్న కరుణాకర నా కుటుంబం కొరకు వందనాలు, మేరకు కొరకు వందనాలు. వారిని ఆశీర్వదించి ప్రేమించి వారికి ఇచ్చిన కుమారుడు అభిషేక్ స్పర్జన్ కొరకు వందనాలు. యవ్వన కాలంలో ప్రభువా మీ కాడి మోయడానికి తాను ఇష్టపడినందుకు వందనాలు. తన హృదయంలో మీరు కలిగించిన పాప క్షమాపణ, మారు మనసు ప్రభువా మరి నీ పని కొరకైన ఆశ మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ప్రభు నేటి దినమున ఈ రీతిగా బహిరంగంగా సంఘం ఎదుట, నీ ప్రజల ఎదుట ప్రభువా మరి ఇక్కడ దేవుని దూతల ఎదుట, ప్రభువా అపవాది యొక్క దూతల ఎదుట తాను మరి ఇస్తున్న సాక్ష్యం కొరకు వందనాలు. ప్రభువా మరి మరణ భూస్థాపన పునరుత్థానంలో తను తాను ఐక్యపరచుకునే దాని కొరకై తాను సిద్ధపడిన విధానం కొరకు వందనాలు. తన తీర్మానం కొరకు, తను వెల్లడి చేసే దాని కొరకు, తన ప్రతిష్ట కొరకు వందనాలు. నేటి నుండి మీ బిడ్డగా ప్రభా మీలో ఎదిగి ప్రభా మీ కొరకు జీవించే బిడ్డగా జీవించినట్లు సహాయం చేయండి. అలాగూ ఈ కార్యములు దీవెనకరంగా చేయండి. తనకున్న ఆ ఫిజికల్ సిక్నెస్ ను బట్టి ప్రభా ఇలాగ మేము తన కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయమని, నడిపించమని, అందరి హృదయాలు ఎరిగిన దేవుడు, మా ఆశను ఎరిగిన దేవుడు జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
పేరు నన్ ప్రేమతో పిలిచి కరుణతో నీ సొత్తుగా నన్ను చేసి, పేరు పెట్టి నన్ ప్రేమతో పిలిచి కరుణతో నీ సొత్తుగా నన్ను చేసి, అరమారలేక నన్నాదరించి, అరమారలేక నన్నాదరించి, పరలోక దర్శనం బిచ్చితివి, పరలోక దర్శనం బిచ్చితివి. దేవాది దేవా ప్రభుల ప్రభు రాజుల రాజా హల్లెలూయా.